దేశంలో జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం లభించింది. One nation one election bill త్వరలోనే పార్లమెంట్ ముందుకు రానుంది. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాలలోనే జమిలీ ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే జమిలీ ఎన్నికలపై రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు ఆమోదం తెలిపిన కేంద్రం తాజాగా జమిలీ ఎన్నికల బిల్లుకు కేబినెట్లో ఆమోద ముద్ర వేశారు. మార్చి పద్నాలుగున మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పేజీలతో జమిలీ ఎన్నికలపై రామ్నాథ్ కోవింద్ కమిటీ రాష్ట్రపతికి నివేదికను అందజేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్,
బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటూ చెప్తూ వస్తుంది. ముఖ్యంగా ఆ పార్లమెంట్ ఎన్నికలతో పాటు దేశంలో అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగాలంటూ బీజేపీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. అందులో భాగంగానే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ కొంత ఈ అంశంలో ముందడుగు వేసింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలు అన్నిటి అంశాలపైన ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ గత మార్చిలో కేంద్ర ప్రభుత్వానికి ఆ నివేదిక అందజేసింది. ప్రధానంగా ఈ రోజు కేంద్ర కేబినెట్ భేటీలో జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. దీంతో లోక్సభ, రాజ్యసభలో ప్రవేశపెడితే జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర లభిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటు లోక్సభలో ప్రవేశపెట్టాలన్నా రాజ్యసభలో ప్రవేశపెట్టాలన్నా రెండు బై మూడో వంతుల మెజారిటీ ఉండాలి. ఎందుకంటే సాధారణ బిల్లులు అయితే సాధారణ మెజారిటీ అంటే ఉన్న లోక్సభ సభ్యుల్లో ఒక్క సగం కంటే ఒక్క లోక్సభ సభ్యుడి మద్దతు లభిస్తే అది సాధారణ మెజారిటీ అవుతుంది. కానీ జమిలీ ఎన్నికల బిల్లు అటు లోక్సభలోను ఇటు రాజ్యసభలోను పాస్ కావాలంటే రెండు బై మూడో వంతు మెజారిటీ సభ్యుల బలం అవసరం అవుతుంది. అయితే ప్రతిపక్ష పార్టీల్లో ఏదైనా సభ్యులు పార్లమెంటు జమిలీ ఎన్నికల సందర్భంగా ఓటింగ్ సందర్భంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు గైర్హాజరైతే ఆ సభలో సభ్యుల సంఖ్య తగ్గుతుంది. కాబట్టి దీంతో బిల్లును గట్టెక్కించుకోవచ్చని బీజేపీ పార్టీ భావిస్తోంది. ముఖ్యంగా దేశాల్లో వేరువేరుగా లోక్సభ ఎన్నికలు, రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు వేరువేరుగా జరగటం వలన ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. అదేవిధంగా ఆ ఎన్నికల కోడ్ వలన అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతుంది అనేది బీజేపీ మొదటి నుంచి భావిస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలోనే జమిలీ ఎన్నికలను ప్రతిపక్షాలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ప్రధానంగా బీజేపీకి లబ్ధి చేకూర్చుకోవడం కోసమే జమిలీ ఎన్నికల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందంటూ ఇప్పటికే ఇండియా కూటమి నేతలు బహిరంగంగానే విమర్శిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఈ రోజు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. మరోవైపు శీతాకాల పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ శీతాకాల సమావేశాల్లోనే జమిలీ ఎన్నికల బిల్లును పార్లమెంట్ ఉభయ సభల ముందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తుందా లేకపోతే మరికొంత సమయం తీసుకుంటుందా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. ఇప్పటికే దేశంలో వివిధ అంశాలపై అటు ఉభయ ఉభయ సభలు అట్టడుగుతున్నాయి. మరోవైపు రాజ్యసభలో రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధన్ఖడ్ పై విపక్షాలు అవిశ్వాస తీర్మానం ఇచ్చిన నేపథ్యంలో జమిలీ ఎన్నికల అంశాన్ని, జమిలీ ఎన్నికల బిల్లును ఈ పార్లమెంట్ ఉభయ సభల్లో బిల్లు రూపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తుందా, మరికొంత సమయం తీసుకుంటుందా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. అయితే కేంద్ర కేబినెట్ భేటీ అయ్యి జమిలీ ఎన్నికల అంశానికి ఆమోద ముద్ర వేయడం ద్వారా బీజేపీ జమిలీ ఎన్నికలకు మరో అడుగు ముందుకేసిందని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
Right seven, thank you.